ఎట్టకేలకు ముఖ్యమంత్రి Revanth reddy ప్రభుత్వము ఒక నిర్ణయానికి వచ్చింది అని మనం కాన్స్టెంట్గా చెప్పలేము. ఎప్పటి నుంచో నిర్ణయం తీసుకునే ఉంటుంది. కానీ ఇక్కడ ఓట్లు పడడానికి ఒక డ్రామాని ప్లే చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ క్వాటా ద్వారానే స్థానిక ఎన్నికలు నిర్వహించబోతున్నాము, స్పెషల్గా దీనికి జీవో పాస్ చేస్తున్నాం అనుకుంటూ లేటెస్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఒక లేఖను రిలీజ్ చేయడం కూడా జరిగింది. స్థానిక ఎన్నికలు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి నిజంగానే ఇక బీసీల రిజర్వేషన్లతోటి వస్తుందా అంటే నమ్మకం తక్కువ. కాంగ్రెస్ పార్టీ అంటే నమ్మకం తక్కువ. ఈరోజు సరిగ్గా చెప్పలేం మనం ఏం జరగబోతుందో కూడా. కానీ స్థానిక ఎన్నికలు పెట్టాలని కోర్టు చెవులు పిండితే తప్ప వీళ్లకు స్థానిక ఎన్నికలు పెట్టాలని గుర్తు రాలేదు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదే పదే బాధ చెప్తే అరే స్థానిక ఎన్నికలు పెట్టుకోవాలన్నా అనేది వాళ్లకు సోయి వచ్చింది అన్నట్టు. మరి దీని ఇది ఎంత ఎందుకు తెలుసా, బీఆర్ఎస్ పార్టీతోటి భయంతో ఈ యొక్క స్థానిక ఎన్నికలు ఇప్పటిదాకా వేసుకుంటూ వచ్చారన్నట్టు. యూరియా తిప్పలు ఇంత ఘనంగా ఇబ్బంది పెట్టినా ఇంకోసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా? ఆటో డ్రైవర్లకు ఇంతపాటు ఇబ్బంది పెట్టినా వాళ్లకు ఇంకొకసారి ఓటేయడానికి ప్రయత్నం చేస్తారా? ఈరోజు రాష్ట్ర ప్రజల ఇండ్లను కూలుస్తూ ఉంటే స్థానిక ఎన్నికల్లో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా ఎవరైనా? ఆ అభ్యర్థికి ఎవరైనా ఓటేస్తారా? కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని నిలబడి ఏ అభ్యర్థికైనా ఓటేస్తారా? వెయ్యరు. వెయ్యరు కాక వెయ్యరు. సరే వేస్తారా వెయ్యరా అనేది అది ప్రజల మీద వదిలేద్దాం. అది సర్వేల పరంగా చూసుకున్నా కూడా రావాలి కదా మెజారిటీ. కాంగ్రెస్కి పడుతుంది ఓటు, బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికలు ఎట్లా బుద్ధి చెప్పినామో ఈసారి కూడా అట్లనే చెప్తాం, ఎంపీ ఎలక్షన్లో ఏ విధంగా బుద్ధి చెప్పామో ఇప్పుడు కూడా అట్లనే చెప్పబోతున్నాం అని పోల్స్ పెట్టినప్పుడు స్థానిక ఎన్నికలు రావాలి కదా. కాంగ్రెస్ పార్టీలోనే సర్వేలు చేపిస్తే ఆడ kcr గారికి ఫామ్ హౌస్ పాలన నచ్చిందని పెట్టారు. అందుకనే ఇప్పుడు కోర్టు ఎక్కడ చెవులు పిండుతుందనే భయంతో స్థానిక ఎన్నికల కొత్త డ్రామాతోటి తెరలేపింది. ప్రత్యేక జీవోతోనే స్థానిక ఎన్నికలకు సర్కార్ సిద్ధం. దశమిలోపు షెడ్యూల్, అంటే ఈ పండగలోపు షెడ్యూల్ రిలీజ్ అవుతుందట, పక్కా రిలీజ్ అవుతుంది. ఇక రిలీజ్ అయ్యి ఎప్పుడు ఎలక్షన్స్, ఎప్పుడు అభ్యర్థులకు ఖరారు చేసేది అనేది మొత్తం చేస్తారు. ఎన్ని కోట్లు దీనికి ఖర్చు పెట్టాలి, లేకుంటే డైరెక్ట్గా నిలిపేద్దామా, డైరెక్ట్గా గెలిపించేద్దామా అనే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. భారతదేశం అంతా చూస్తుంది ఈరోజు తెలంగాణ వైపు. స్థానిక ఎన్నికల్లో గెలిచేది ఎవరు, స్థానిక ఎన్నికల్లో జెండా లేపేది ఎవరికని భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ ఈరోజు తెలంగాణ వైపు చూస్తూ ఉంది. సరే చూద్దాం ఏమవుతుందో. రిజర్వేషన్లను ఖరారు చేసి రేపు సాయంత్రానికి పూర్తి స్థాయి నివేదికలు అందజేయాలని జిల్లా కలెక్టర్లకు సిఎస్ ఆదేశం. బీసీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల ఇరవై నాలుగులో చేసిన కులగణ మేరకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము వంద శాతం ఎస్సీ ఎస్టీలు ఉన్న చోట వారికే, అందులో యాభై శాతం స్త్రీలకు సర్కారు పచ్చజెండా ఊపగానే రిజర్వేషన్ల ప్రకటన. జడ్పీ సీఈఓలు, ఆర్డీఓ, ఎంపీడీఓతో నేడు కలెక్టర్ల భేటీ, ఒకటి రెండు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం ఇక చేస్తారట దానిపైన. సో ఇక్కడ మిత్రులరా, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏంటంటే ఒక్కటి చెప్తా నేను నేను ఈ యొక్క బీసీ రిజర్వేషన్లకు నేనేం వ్యతిరేకిని కాదు. వాళ్ళకు కూడా రిజర్వేషన్ దక్కాలి, అందరితో పాటు సమాన హక్కులు కూడా జరగాలని ఎవరికైనా ఉంటుంది. కానీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది నేను ఎన్నోసార్లు చెప్పిన, అది కాని పని, కుదరని పని అని. వీళ్ళు జస్ట్ ఓట్ల కోసం మాత్రమే వీళ్ళు డ్రామాలు చేస్తూ ఉన్నారు. మరి బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలో జంతర్ మంతర్ల పెద్ద బహిరంగ సభ పెట్టినప్పుడు ఆడ మల్లికార్జున ఖార్గే రాలే, అధిష్టానం పెద్దలు రాహుల్ గాంధీ రాలే, అధిష్టానం పెద్దలు సోనియా గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే. మన తెలంగాణలో నుంచే పోయిన వాళ్ళు ఉన్నారు తప్ప వేరే వాళ్ళు బీసీ రిజర్వేషన్ల గురించి ఎవ్వరు రాలా. కానీ ఇప్పుడు ఏ సామాజిక వర్గాలు ఓటేసేటట్టు లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎవ్వరు కూడా ఓటేసేటట్టు లేరు. బీసీల మీద ఈ విధమైన రిజర్వేషన్ యొక్క డ్రామాని తెరలేపితే మనకు ఓట్లు దండిగా పడతాయి. ఈ స్థానిక ఎన్నికల్లో మనం గెలిచి బయటపడితే ఇక దీని మించిన విజయం మరొకటి ఉండదు అనుకుంటూ రేవంత్ రెడ్డి రాత్రి పగలు కంటున్న కల ఇది. అది దయచేసి ఇందులో బీసీలు ఇందులో మోసపోవద్దు. ఇది సరే, బీసీలకు సర్పంచ్గా ఇప్పుడు ఫార్టీ రిజర్వేషన్ పరంగా వాళ్ళతోటే చేస్తే మంచిదే, నేను కాదంటలేను, నేను కాదంటలేను, దానికి వ్యతిరేకినే కాదు నేను. కానీ ఇక్కడ మోసం చేస్తా ఉన్నాడు ఇప్పటి నుంచి కాదు, గత ఎనిమిది నెలల నుంచి ఇదే డ్రామాని తెరలేపుకుంటూ అది అయ్యేది లేదు వచ్చేది లేదు అని రేవంత్ రెడ్డి మాత్రం దీనిపైనే పదే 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 ఇట్లాంటి ఒక వందగానం వచ్చి ఉంటాయి. కానీ జరగలేదు కదా, జరగాలని మనం చూస్తున్నాం, జరగట్లేదు. ఆడ అది చేస్తుంటే kcr గారు ఎప్పుడూ చేస్తుండే. ఒక్కటి ఆలోచించండి, తెలంగాణ రాష్ట్ర మేధావి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన నాయకుడు, అతనికి చేయడం ఓ లెక్కన, ఇట్లాంటివి చేయడం ఓ లెక్కన, తెలంగాణనే గుంజుకొచ్చినోడు రిజర్వేషన్లు చేసాడు లెక్కన ఆయనకి. ఒక్కటి ఆలోచించండి. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణ ప్రభుత్వం ప్రత్యేక జీవోతోనే వెళ్లేందుకు సిద్ధమైంది. ఎన్నికల షెడ్యూల్ను కూడా దశమిలోపే విడుదల చేయనున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ మేరకు స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు సంబంధించిన సంబంధించి ప్రత్యేక ఉత్తర్వులు విడుదల చేయనున్నట్టు విశ్వసనీయంగా తెలిసింది. బీసీల రిజర్వేషన్ల వ్యవహారంపై కేంద్రం ఎటు తేల్చకపోవడంతో పెంచిన రిజర్వేషన్లు అమలు చేసేందుకు వీలుగా పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏలో చేసిన సవరణలతో జీవో జారీ చేసేందుకు సర్కార్ సిద్ధమైనట్టు తెలిసింది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక నివేదికను రెండు రోజుల క్రితం నిర్వహించిన సమావేశంలో సీఎం మంత్రుల పరిశీలించినట్టు సమాచారం. విజయదశమిలోగా షెడ్యూలు విడుదలకు వీలుగా వార్డులు, సర్పంచులు, ఎంపీడీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ల ఎన్నికల అవసరమైన రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలని రెండు రోజుల్లోగా వాటిని ఖరారు చేసి పంపాలని జిల్లాల కలెక్టర్లకు సర్కార్ ఆదేశాలు ఇచ్చింది. పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్, ఆ శాఖ డైరెక్టర్ సృజన్లతో కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని జిల్లాల కలెక్టర్తో ఆదివారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్థానిక ఎన్నికల నిర్వహణ, ప్రధానమైన రిజర్వేషన్ ఖరారులకు సంబంధించి కీలక సూచనలు చేసి పూర్తి స్థాయి నివేదికలు రూపొందించాలని, ఖరారు చేసిన రిజర్వేషన్ల స్థానాల వివరాలన్నింటినీ సీల్డ్ కవర్లో ఉంచి నివేదికలను మంగళవారం సాయంత్రానికల్లా ప్రభుత్వానికి అందించాలని ఆదేశం చేశారన్నట్టు. చూసారా, ఒక్క స్థానిక ఎన్నికల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలు ఎక్కడ ఓట్లేరని భయంతో బీసీ రిజర్వేషన్ల పైన రేవంత్ రెడ్డి ఎంత గొప్ప డ్రామా ఆడుతుర్రో చూసారా మిత్రులారా. సరే, చేస్తే మంచిదే, నేనేమంటున్నా. ఇప్పుడే ఎందుకు కలెక్టర్లతోటి అందరితోటి కలిసి ఇప్పుడే ఎందుకు మాట్లాడిండు, గతంలో ఎందుకు మాట్లాడలేదు? ఇరవై రెండు నెలలుగా ఎందుకు కలెక్టర్ల గారులతోటి, మంత్రి శాఖ వారితోటి, పంచాయతీరాజ్ శాఖ వారితోటి ఎందుకు మాట్లాడలేదు? గతంలోనే మాట్లాడవచ్చు కదా, గతంలోనే సమీక్షలు నిర్వహించవచ్చు కదా. ఇరవై రెండు నెలల్లో ఎప్పుడో సర్పంచ్ ఎన్నికల్ని పెట్టాల్సింది పోయి ఇప్పుడే బీసీల రిజర్వేషన్ల గురించి నలభై రెండు టూ ఎయిటీ ఫైవ్ ఏ అనే చట్టం ద్వారా దీన్ని సవరణ చేసి అని అన్ని గొప్ప గొప్ప చట్టాలను పెట్టి దీని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై రెండు నెలలలోపు ఎప్పుడు ఈ విధంగా ఎందుకు చట్టాలు గుర్తుకు రాలే రేవంత్ రెడ్డికి? ఎందుకు కలెక్టర్ల సమీక్ష గుర్తు రాలేదు? ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది? Because of మోసం చేయాలి. మళ్ళీ ఇంకొకసారి మోసం చేసి బీసీలతోటి దండిగా ఓటు తీసుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఘన విజయం సాధించింది స్థానిక ఎన్నికల్లో అనేది ఒకటి స్ట్రాటజీ ప్లే చేసుకోవాలి. ఒకవేళ బీఆర్ఎస్ స్థానిక ఎన్నికల్లో గెలిస్తే ఇక రేవంత్ రెడ్డి ఉన్నా ఒకటే, ఈ రాష్ట్రంలో ఊసిపోయినా ఒకటే అన్నట్టుగా ప్రజలు మాట్లాడుకుంటారు. అది విన్న తర్వాత నేను ఇక రాష్ట్రంలో ఉండడం కష్టం, బీఆర్ఎస్ పార్టీలని ఆపుడు కూడా కష్టం అనే భయంతో ఇదో పెద్ద రాసిండు. అయితే వినండి, రాష్ట్రంలో మొత్తం ఓటర్లు కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది. మహిళల సంఖ్య చూసుకుంటే ఎనభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు. పురుషుల చూసుకుంటే ఎనభై ఒక్క లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు. ఇక ఇతరులు ఐదు వందల నాలుగు. అయితే దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిజంగా ఒకటి చెప్పండి, ఇందులో గెలిచేదెవరు? స్థానిక ఎన్నికల్లో గెలిచేదెవరు? దయచేసి ప్రజల్ని అడుగుతా ఉన్నా, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రూపంలో తెలపాల్సిందిగా కోరుతున్నా. స్థానిక ఎన్నికల్లో విజయం బీఆర్ఎస్ పార్టీదా, కాంగ్రెస్ పార్టీదా, లేకుంటే పార్టీకి సంబంధం లేని ఎవరైతే స్వతహాగా నిలబడ్డ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలవబోతున్నారు అనేది మీ యొక్క అభిప్రాయాన్ని మీరు తెలపండి. ఇప్పుడు సొంత పార్టీగా బట్టి అంటే స్వయంగా నిలబడేటోళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కాకుండా ఇక్కడ రాజకీయాలు వాడా వేడి మీద ఉన్నాయి. ఎట్లా అంటే యూరియా ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని రైతులు, రాష్ట్ర ప్రజలు అందరూ బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టాలి. ఈసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ సర్పంచ్ క్యాండిడేట్ నిలబడతాడో ఆ గుర్తుకే మనం ఘనంగా విజయం అందించాలని ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి, ఓటు దెబ్బేందో రుచి చూపించాలని ఇటు ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం జరగబోతుందో మీ యొక్క అభిప్రాయం కోసం ఇవన్నీ చెప్పిన తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి.